నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం తిక్కవరపాడు గ్రామానికి చెందిన ఏడుకొన్నలు మాట్లాడుతూ తమ తండ్రికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రభుత్వం మూడు ఎకరాల నలభై ఆరు సెంట్లు ఇరవై ఒకటి ఇరవైలో రెండు ఐదు తొమ్మిది భిన్నాలలో కేటాయించినది అని ఆ విధంగా కలిగి ఉన్నామని మా పొలానికి ముందు భాగంలో ప్రభుత్వం కేటాయించిన రహదారి ఉన్నదని కానీ గ్రామానికి చెందిన కొందరు తమ పొలం నుండి రహదారి ఏర్పాటు చేస్తున్నారని ఈ విషయంపై హైకోర్టు ద్వారా రహదారిని నిర్మించవద్దని అనుమతులు ఉన్నాయని కానీ అధికారులు అకస్మాత్తుగా ఈ నెల రెండవ తేదీ నిర్మిస్తున్నారని కావున అధికారులు పరిశీలించి కోర్టు ఉత్తర్వులను పాటించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో రామయ్య వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు సర్వేపల్లి బిట్ వన్లో నివాసం ఉంటున్నాం మా తండ్రి గారికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పుడు తాలూకా తహసీల్దారు మూడెకర నలభై ఆరు సెంట్లు పట్టా మంజూరు చేశారు ఆ పట్టా ఇదిగా ఇక్కడ తర్వాత మా తండ్రి గారు కత్తించిపోయిన తర్వాత ముగ్గురు కొడుకులు మేము ముగ్గురు కొడుకులకి మూడు ఎకరాలు మూడెకరాల నలభై ఆరు సెంట్లు మేము ముగ్గురు పంచుకొని పట్టాదారు పాస్బుక్లు తీసుకొని సాగు చేసుకుంటూ జీవనం సాగించుకుంటాము ఈ మధ్యలో చుట్టూ మాకు అగ్ర కులాలు చుట్టూ ఉండరు నేను ఒక మాలకులం అది నాకు మూడు వేల నలభై ఆరు సెంటులు భూమి ఉంటే ఆ భూమిలో బ్రిటిష్ వారు కాళిదారి మంజూరు అయ్యింది అప్పట్లోనే ఎనభై ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాళీదారి మంజూరు అయ్యింది దాంట్లో బాగుండకూడదు వీళ్ళు అగ్ర కులాలలో అంతా ఏం చేశారంటే ఈ విధంగా ప్లాన్లో పోవాల్సిన బాటని వదులుకొని ఈ విధంగా నా పట్టాన్ని డ్యామేజ్ చేసి ఈ విధంగా దీంట్లోకి పోసుకొని ఇక్కడికే పోయారు మళ్ళీ అక్కడ లాస్ట్ పుస్తకలకి ఇక్కడికే చేరుకున్నారు కూర్చొని తర్వాత ఈ విధంగా డ్యామేజ్ అయ్యిందని చెప్పి నేను డిస్టిక్ కలెక్టర్కి ఆర్డిఓ గారికి నేను ఎన్నో పర్యాలు అర్జీలు పెట్టుకున్నాను కానీ లాస్ట్కి ఒక రెండు సంవత్సరాల కిందట ఇరవై రెండులో కాదు ఇరవై రెండులో అధికారులంతా స్పందించి బాటేస్తున్నారే నా దాంట్లో అంటే ఈ కాలుదారి అమలు చేసుకోకుండా నా పట్టాన్ని డ్యామేజ్ చేస్తున్నారంటే ఎవరో ఒకరు ఒక అధికారి నాకు మంచిగా సలహాలు ఇచ్చి సూచన ఇచ్చిన తర్వాత తహసీల్దార్ ఏం చేశాడు నాగరాజు అని తహసీల్దార్ నాకు కరెక్ట్గా ఎవిడెన్స్ అంత చూపించాడు నీ పొలాన అబ్బాయి ఇది అని చెప్పి నేను రెవెన్యూ కోర్టు కేసుకో రెవెన్యూ కోర్టు కేసుకున్నాను నేను రెవెన్యూ కోర్టులో ఆర్డర్ ఇచ్చిన తర్వాత నా ల్యాండ్ నాకు చూపించాడు దాన్ని డిస్పోజ్ చేసి నాకు ఇది వాడుకుంటే దారి తీసుకుంటున్నామని చెప్పాడు నేనేందంటే దాన్ని కాకణి గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పారు ఆయన పిల్లల్ని అనిపించి మంచిగా చెప్పాడు దీన్ని తీసేసేయండి అతను పట్టాల ఉంది అది కరెక్ట్ కాదు మీకు ఇది మీకు రూట్ ఉంది కదా వేసుకొని వెళ్ళిపోండి అతను ఇబ్బంది పెట్టుకోకండి నేర్పేదా ముగ్గురు మూడు ఎకరాలు ఉన్న దాంట్లో అతనికి ఎక్కువ ఉంటే తీసుకోవచ్చు లేదంటే అతనికి పరిహారాన్ని కట్టేయండి పరిహారం కట్టి తీసుకున్నారు కట్టేస్తాను కట్టిస్తాం సార్ అని చెప్పి పరిహారం అంతా రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తామని చెప్పి ముగిచేసిన తర్వాత అధికారులందరూ కలిసి తీపిచ్చేశారు చేశారు దాన్ని తీపిచ్చేసి ఒక ప్లాన్లో ఉందో వేసుకొని వెళ్ళిపోతాను అన్నారు ఇప్పుడు నేను నాలుగు లక్షలు ఖర్చు పెట్టి దాన్ని తీసేసి వాళ్ళు వేసింది దాన్ని తీసేసి సదరం చేసుకుని ప్లాట్ రేపు నారా చేసుకునే టైం నాకు ఇప్పుడు ఇప్పుడు ఏం చేశారంటే రాజకీయ నాయకుల గురించి చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు కానీ వాళ్ళ అంగబలంతో కులబెరుతో మళ్ళీ నా పట్టాలేని ఎట్టుండి తట్టు నిన్న శుక్రవారం పదకొండున్నరకి ప్రొసీడింగ్ నాకు పంపించాడు అది ఎమ్మ తహసీల్దార్ పదకొండున్నర టైంలో నైట్ అలా తహసీల్దార్ పంపించాడు నేను ఇచ్చాను అన్నాడు సరే తీసుకొని ఉదయా శనివారం సెలవు ఆదివారం సెలవు రెండు దగ్గర టైలు కోర్టుకి ఉంది కదా తర్వాత అతను పైన అతను చేశాడు నేను ఇప్పుడు వచ్చేసి హైకోర్టులో స్టే తెచ్చుకున్నాడు బలం ఇది గౌరవ హైకోర్టు ఆర్డర్ ఇది మన రెవెన్యూ కోర్టులో ఆర్డర్ జేసీబీలు పెట్టి ట్రాక్టర్లు పెట్టి తహసీల్దార్ మిడిచేది ఆర్య గారు సర్వేర్ గారు మండల సర్వేర్ గారు ఈ నాయకులు నాయకులందరూ కలిసి కందిపల్లి మధు కందిపల్లి రామానాయుడు తమ్ముడు వెంకటసులు లింగమండి ఆనాదయ్య బెల్లంపడి వెంకయ్య తర్వాత వచ్చేసి ఇంకో మనిషి గొడ్డపండి రవీంద్ర వీళ్ళు బలమైన వ్యక్తులు అందరినీ మోకముండగా గుంపులుగా చేసుకొని మన సీఐ గారిని తీసుకొచ్చి ఆడు పెట్టుకొని నన్ను పొలంలోకి లేక రానియకుంటా యథేచ్ఛిగా వాళ్ళు వాళ్ళ సొంత ల్యాండ్లాగా రోడ్లు పగల కొట్టేసుకుని వేసుకుంటా ఉండేప్పుడు జరగతా వరకు ఎవరే చెప్పాలా ఏం చేయాలా ఎవరు చెప్పినా అధికారులు చెప్తే ఆర్డర్ వేస్తారు వస్తారు వాళ్ళు తప్పుదావ రాసి మళ్ళీ అధికారులు పంపిస్తే ఇది కరెక్టే కదా అని అధికారులు గమ్ముగైపోతున్నారు నేను గౌరవ హైకోర్టులో ఆర్డర్ కూడా ఉన్నా నా పొలంలోకి లేకి ఇబ్బంది మనం ఇబ్బంది పెట్టద్దనికటి ఆటో ఫార్జ్ చేసాడు అయినదే నేను ఆయన తప్పు తప్పటి ఇప్పుడు చేస్తూ ఉన్నాడు నాకు రోజు చేస్తూ ఉన్నాడు నా పొలంలో నాలుగు లక్షలు కొన్ని నష్టం నాకు వ్యవసాయం చేసుకోవాలా నవంబర్లో నాలుగు పోసుకోవాలి నేను నన్ను పొలం రానిరు రానీరు నాకు ట్రాక్టర్ రానీరు నానా ఇబ్బందులు పెడతా ఉండాలి ఈ పేర్లు కల్లా వ్యక్తులు నాకు కావాల్సింది ఏంటంటే నా నా పొలాని నా పొలవుని వాళ్ళు సదులు ఆ పనులు చేయకుండా ఆపేసి నా ల్యాండ్ నాకు ఎట్లా అప్పుకిచ్చేసి వాళ్ళకి ఆడ దారి ఉందో దాన్ని తీసుకొని పోతే వాళ్ళకి నాకు ఏం తుకులు కంటారు లేకుండా ప్రశాంతంగా నా జీవితం గడుపుకుంటాను రెవెన్యూ రికార్డు ప్రకారం వెళ్ళిపోమని చెప్పి పోతే నేను ఆనందంగా ఉంటా నాకు వ్యవసాయం చేసుకుంటా నా జీవితం గడుపుకుంటాను అది నాకు కావాల్సింది వాళ్ళకి కావాల్సిన ప్లాన్ లో దాన్ని తీసుకొని వెళ్ళిపోతే నాకు ఎలాంటి రిస్క్ లేదు ఎలాంటి గొడవలు లేదు ప్రకారం వెళ్ళిపోయారంటే వాళ్ళు పోకుండా నా పంట డ్యామేజ్ లాయర్ గారు లేరు అందుబాటులో లేరు రెండోది సార్ జరిగింది లాయర్ గారు అందుబాటులో లేరు ఈ లోపల ఏంటంటే ఒకసారి నేను ప్రశ్న కదా అందుబాటులో లేడు సార్ నాకు అందుబాటులో లేడు రేపు వస్తారు లాయర్